Hi friends, welcome to Vaishu channel. For more updates, please subscribe, share and like Vaishu channel.
విశ్రాంత ఉద్యోగుల పోరుబాట, కుటుంబ ఖర్చులు, వైద్య అవసరాలకు ఇబ్బందులు, కోర్టు ఆదేశాలు అమలు చేయాలని డిమాండ్. రెండు మూడు దశాబ్దాల పాటు ప్రభుత్వ ఉద్యోగులుగా పనిచేసి రిటైర్డ్ అయిన వారి ఆర్థిక పరిస్థితి కడు దయనీయంగా మారింది. సర్వీసులో ఉన్నంతకాలం జీపీఎఫ్, పీఎఫ్ రూపంలో పైసా పైసా కూడబెట్టుకున్న సొమ్ముతో సొంతిల్లు కట్టుకోవాలని, కూతురు పెళ్లి చేయాలని, ఇతర అవసరాలు తీర్చుకోవాలనుకుంటున్న పలువురి ఆశలు అడియాశలవుతున్నాయి. ఉద్యోగ విరమణ చేసి రెండు సంవత్సరాలు కావస్తున్నా ప్రభుత్వం నుంచి వారికి అందాల్సిన డబ్బులు ఇంతవరకు చేతికి రాలేదు. దీంతో కుటుంబ అవసరాలు గడవకపోవడంతో పాటు ఆరోగ్య ఖర్చులకు డబ్బులు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కొద్ది నెలల క్రితం ముఖ్యమంత్రి స్వయంగా ఈ విషయాన్ని ప్రస్తావిస్తూ సంవత్సరం సమయం ఇస్తే విశ్రాంత ఉద్యోగులందరి డబ్బులు చెల్లిస్తానని హామీ ఇచ్చారు. ఈ ప్రక్రియ నేటికి ప్రారంభం కాకపోవడంతో వారిలో ఆశలు సన్నగిల్లుతున్నాయి. కనుచూపు మేరలో బెనిఫిట్స్ వచ్చే పరిస్థితి కనిపించకపోవడంతో మానసిక వేదనకు గురవుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి తమ పెన్షన్ డబ్బులు ఖాతాల్లో జమ చేయాలని వేడుకుంటున్నారు. కోర్టు ఆదేశాలు అమలు చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ విడుదలలో ప్రభుత్వం జాప్యం చేయడంతో కొంతమంది విశ్రాంత ఉద్యోగులు కోర్టును ఆశ్రయించారు. స్పందించి కోర్టు విశ్రాంత ఉద్యోగులకు ఎనిమిది వారాల్లో రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లించాలని ఆదేశించింది. అయినా ప్రభుత్వం ఇప్పటి వరకు తమకు బెనిఫిట్స్ ఇవ్వడం లేదని పలువురు విశ్రాంత ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇవే కాకుండా మెడికల్ బిల్లులు కూడా ఇవ్వడం లేదని విమర్శిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం నిర్లక్ష్యం వీడి వెంటనే కోర్టు ఆదేశాలు అమలు చేసి బెనిఫిట్స్ విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. నేటి ఉద్యమ కార్యాచరణకు సిద్ధమవుతున్న విశ్రాంత ఉద్యోగులు సుమారు రెండు సంవత్సరాల నుంచి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వకపోవడంతో విశ్రాంత ఉద్యోగ ఉపాధ్యాయులు పోరుకు సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఈ నెల ఒకటవ తేదీన పోరుబాటకు సంబంధించి సన్నాహక సమావేశం కూడా జరిగింది. ఇందుకు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని విశ్రాంత ఉద్యోగులతో చర్చించి నేడు ఆదివారం హనుమకొండ పబ్లిక్ గార్డెన్లో సమావేశం ఏర్పాటు చేస్తున్నట్లు సంఘం బాధ్యులు వెల్లడించారు. రిటైర్మెంట్ ఎంప్లాయీస్ బెనిఫిట్స్ సాధన సమితి పేరుతో పోరుబాట పడుతున్నట్లు కన్వీనర్ కందుకూరి దేవదాస్, కడారి భోగేశ్వర్ తెలిపారు. బెనిఫిట్స్ సాధన కోసం ఆదివారం ఉద్యమ కార్యాచరణ ప్రకటించనున్నట్లు వారు తెలిపారు. ఇబ్బంది పెట్టకుండా బెనిఫిట్స్ ఇవ్వాలి. ప్రభుత్వం ఇబ్బంది పెట్టకుండా విశ్రాంత ఉద్యోగులకు బెనిఫిట్స్ ఇవ్వాలి. రెండు సంవత్సరాలుగా విశ్రాంత ఉద్యోగులు బెనిఫిట్స్ కోసం ఎదురు చూస్తున్నారు. ఇంటి వద్ద విశ్రాంతి తీసుకోవాల్సిన సమయంలో ప్రభుత్వం బెనిఫిట్స్ ఇవ్వకపోవడంతో మానసిక వేదనకు గురవుతున్నారు. బెనిఫిట్స్ సాధన కోసం నేడు పోరాట కార్యాచరణ ప్రకటిస్తాం. Kandukuri Devadas, convener, retired employees benefits Sadhana Samiti, Bhupalpally.
కోర్టు ఆదేశాలు అమలు చేయాలి. రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపుల్లో ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడంతో కొంతమంది విశ్రాంత ఉద్యోగులు హైకోర్టును ఆశ్రయించారు. కోర్టు కూడా ఎనిమిది వారాల్లో విశ్రాంత ఉద్యోగుల బెనిఫిట్స్ క్లియర్ చేసి వారి ఖాతాల్లో జమ చేయాలని ఆదేశించింది. అయినా కార్యరూపం దాల్చడం లేదు. విశ్రాంత ఉద్యోగుల పట్ల ప్రభుత్వ వైఖరి సరికాదు. వెంటనే కోర్టు ఆదేశాల ప్రకారం బెనిఫిట్స్ జమ చేయాలి. Thanks for watching this video. For more updates, please subscribe, share and like Vaishu channel. Thanks for watching this video. Thank you.